తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ పద్నాలుగు నెలల పాలనలో తెలంగాణ ఎంతో అభివృద్ధి సాధించిందని, నిరుద్యోగ శాతం తగ్గించగలిగానని, రాష్ట్ర అభివృద్ధికి తాను చేసినన్ని పాలసీలు ఇతర సీఎంలు చేయలేదనని, తాను గాంధీ కుటుంబానికి సన్నిహితుడినేనని సీఎం రేవంత్ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తాను చేసినన్ని పాలసీలు ఎవరూ చేయలేదన్నారు సీఎం రేవంత్. ఇప్పటి వరకు రాష్ట్రానికి రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చామన్నారు. నిరుద్యోగ రేటును ఎనిమిది పాయింట్ ఎనిమిది నుంచి ఆరు పాయింట్ ఒకటి శాతానికి తగ్గించామన్నారు. ఈ రోజు ఢిల్లీలో మీడియాతో ఆయన చిట్చాట్ చేశారు. కేసీఆర్ గవర్నర్ ప్రసంగానికి రావడం కాదు, అసెంబ్లీలోకి చర్చలకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాలు విసిరారు. గాంధీ కుటుంబంతో తనకు మంచి అనుబంధం ఉందన్నారు. ఫోటోలు దిగి చూపించాల్సిన అవసరం లేదన్నారు. తాను ఎవరో తెలియకుండానే పీసీసీ చీఫ్ ముఖ్యమంత్రిని చేశారా అని ప్రశ్నించారు. తెలంగాణకు రావాల్సిన నిధులు, ప్రాజెక్టులను కిషన్ రెడ్డి పట్టించుకోవడం లేదని ఫైర్ అయ్యారు. తాను కేంద్రాన్ని ఆరు గ్యారంటీలకు నిధులు అడగడం లేదన్నారు. Regional ring road, metro, Musi ప్రాజెక్టులకు నిధులు అడుగుతున్నానన్నారు. తెలంగాణలో తాను చేసినన్ని పాలసీలు ఎవరూ చేయలేదన్నారు. ఇప్పటి వరకు రాష్ట్రానికి రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చామన్నారు. నిరుద్యోగ రేటును ఎనిమిది పాయింట్ ఎనిమిది నుంచి ఆరు పాయింట్ ఒకటి శాతానికి తగ్గించానన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు రాని వారికి అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేస్తానని హామీ ఇచ్చానన్నారు. అవన్నీ ఇప్పుడు అమలు చేస్తున్నానని చెప్పారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని పార్టీ అనుబంధ విభాగాల్లో పనిచేసిన వారికే ఒకేసారి ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చానని గుర్తు చేశారు రేవంత్. అందులో భాగంగానే ఇప్పుడు అద్దంకి దయాకర్, విజయశాంతి, శంకర్ నాయక్ కు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినట్లు చెప్పారు. డీసీసీ అధ్యక్షులందరికీ పదవులు ఇచ్చామన్నారు. కేంద్ర కేబినెట్లో ఉన్న నిర్మలా సీతారామన్ గతంలో తమిళనాడుకు మెట్రో ప్రకటనలో కీలక పాత్ర పోషించారన్నారు. అదే మన రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి మాత్రం ఇక్కడి అంశాలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు.